Hello hello. దేవుడి నామమునకు స్తుతి కలుగును గాక. లైవ్ను వీక్షిస్తున్న స్నేహితులారా, గమనించండి. మరి ఈరోజు ధర్మశాస్త్రానికి సంబంధించినటువంటి వివరణ అనేది కొద్ది నిమిషాలు బైబిల్ గ్రంథం నుండి మనం పరిశీలన చేసుకున్నాం. మరి CHRIST CHURCH BAPATLA YouTube ఛానల్ని వీక్షిస్తున్న సహోదరి సహోదరులారా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అనేకులకి మరి ఛానల్ను ఇంప్రూవ్ అవటానికి, ఈ సత్యమైన సువార్త అనేకులకి వినిపించటానికి మీ వంతు మీరు సహకారులుగా మరి ఉండవలసిందిగా మరి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు పోయిన మొదటి భాగంలో ధర్మశాస్త్రం ఎవరికి ఇవ్వబడింది అనేది మొదటి భాగంలో మనం తెలుసుకున్నాం. మరి ఈరోజు ధర్మశాస్త్రం పాటించాలంటే అర్హతలేంటి అనేది మనం జీవగ్రంథం నుండి, బైబిల్ నుండి పరిశీలిద్దాం ప్రియమైన దేవుడి బిడ్డలారా. ఎందుకంటే ఈనాడు చాలామంది పాత నిబంధనకిని కొత్త నిబంధనకిని వ్యత్యాసం, తేడా తెలియకుండా పాత నిబంధన ఎవరికి ఇవ్వబడిందో కొత్త నిబంధన ఎవరికి ఇవ్వబడిందో అనే వివరణ అనేది తెలియకుండా పాత నిబంధన కూడా మనం పాటించాలి, పాత నిబంధనలో ఉన్నటువంటి విధులు, నియమ నిబంధనలు ఇవి కూడా మనం పాటించాలని చెప్పి ఈనాడు చాలామంది మరి ఆ విధంగా అర్థం చేసుకొని మరి పాత నిబంధన కూడా పాటించాలని చెప్పి మరి అంటం అనేది నేను విన్నాను. ఈ చూస్తున్నా కూడా బోధల్లో కూడా చాలా బోధల్లో కూడా అలా చేస్తున్నారు. కానీ పాత నిబంధన గురించి మనం ఆలోచించేటప్పుడు, దాని గురించి చెప్పుకునేటప్పుడు చిన్న వివరణ అనేది మనం తెలుసుకోవాలి. ఏంటంటే అది పాత నిబంధనలో శరీర సంబంధమైనటువంటి ఆజ్ఞలు ఉన్నాయి, శరీర సంబంధమైనటువంటి ఆచారాలు ఉన్నాయి, శరీర సంబంధమైనటువంటి నియమ నిబంధనలు ఉన్నాయి. ఇవి ధర్మశాస్త్రంలో ఒక భాగం. అలాగే ఆజ్ఞలు ఉన్నాయి. ఈ విధంగా శరీర సంబంధమైనటువంటి నియమ నిబంధనలు ఉన్నాయి, ఇటు ఆజ్ఞలు కూడా ఉన్నాయి. వీటన్నిటినీ కలిపి ఆజ్ఞలు శరీర సంబంధమైనటువంటి ఆచారాలతో కూడినదే ధర్మశాస్త్రం అంటారు. దాంట్లో మరి బలులు ఉన్నాయి, శరీర సంబంధమైన మరి సున్నత ఉంది, శరీర సంబంధమైనది, నైవేద్యాలు, అర్పణలు, ఇవన్నీ కూడా మరి అర్చన ఆచారాలు ఇవన్నీ కూడా శరీర సంబంధమైనవి. కొన్ని మరి రూల్స్ అనేది ధర్మశాస్త్రంలో ఉన్నాయి. వాటిని మరి ఇశ్రాయేలు గైకొన్నారు. వాటిని చేయకపోతే ధర్మశాస్త్ర ప్రకారం నేరం అయిద్ది. వాటిని అనుసరించకపోతే ధర్మశాస్త్ర ప్రకారం మరణశిక్ష కూడా ఆనాడు ఇశ్రాయేలుకి ఇవ్వటం అనేది జరిగింది. కనుక మరి ఈరోజు మనం దాంట్లో ధర్మశాస్త్రంలోనే మరి గైకొనవలసినటువంటి అర్హతలు విషయంలో మనం ఈరోజు చూడగలిగితే సున్నతి గురించి మనం ఈరోజు పరిశీలిద్దాం. సున్నతి పాటించాలంటే అర్హతలు ఏంటనేది ఈరోజు మనం జీవగ్రంథం నుండి పరిశీలిద్దాం. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ముందుగా రోమపత్రిక 9 అధ్యాయము 4వ వచనంలో ముందుగా ఒక మాట చదువుకున్నాం. రోమపత్రిక 9 అధ్యాయము 4వ వచనం, వీరు దత్తపుత్రత్వమును, మహిమయు, నిబంధనలను, ధర్మశాస్త్ర ప్రదానమును, అర్చన ఆచారాలను, వాగ్దానములను వీరివి. ఇక్కడ మనం చూడగలిగితే ఇశ్రాయేలు శాస్త్రం అనేది ప్రదానం చేయటం అనేది జరిగింది. ఎందుకు ఇశ్రాయేలుకి ధర్మశాస్త్రం ఇచ్చాడు అనేది నేను పోయిన మరి చెప్పాను, పోయినసారి మొదటి భాగంలో నేను చెప్పాను. ఇప్పుడు ఇక్కడ కూడా ఆ మాట నేను జ్ఞాపకం చేస్తూ ధర్మశాస్త్రం ఎవరికి ఇచ్చాడంటే ఇశ్రాయేలుకి ఇచ్చాడు అనేది మనం ఇక్కడ అర్థమవుతుంది. ప్రదానం చేశాడు ఇశ్రాయేలుకి. అది ఈ ప్రదానం చేయబడినటువంటి ఇశ్రాయేలీలకి ధర్మశాస్త్రం ఇవ్వబడిన దాంట్లో సున్నతి అనేది ఇశ్రాయేలీలకి, ఈ సున్నతి వల్ల వాళ్ళు నా ప్రజలు అవుతారని చెప్పి దేవుడు సున్నతిని ప్రవేశపెట్టాడు. ఇది అబ్రహాము నుండి ఇశ్రాయేలీలకి మరి వచ్చింది. మొదట అబ్రహామును పిలిచి మరి సున్నతి నిబంధన అబ్రహాముతోటి దేవుడు చేస్తాడు. చూడండి ఒకసారి ఆదికాండంలో 17 అధ్యాయము 10 నుంచి మనం చూడగలిగితే, 10 నుంచి ఆదికాండము 17 అధ్యాయము 10 నుంచి మనం చూడగలిగితే, నాకును నీకును నీ తర్వాత నీ సంతతికి నీ మధ్య. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఈ మాటను మనం ఆలోచించగలిగితే ఇక్కడ ఏమన్నాడంటే 9వ వచనం నుంచి చూద్దాం. 9వ వచనం నుంచి, మరియు నీవును నీవు మాత్రమే గాక నీ తర్వాత వారి తరములలో నీ సంతతియు నా నిబంధనను గైకొనవలెను. నాకును నీకును నీ తర్వాత నీ సంతతికి మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా, మీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలెను. ఈ మాట అబ్రహాముతో దేవుడు చెప్తున్నాడు. నీవును నీ తర్వాత నీ సంతతి వారు సున్నతి పొందాలి అని అంటూ 11వ వచనంలో కూడా మనం చూడగలిగితే, మీరు మీ గోప్యాంగ చర్మమును సున్నతి పొందవలెను, అది నాకు నీకు మధ్య నున్న నిబంధనకు సూచనగా ఉండును అని అన్నాడు. అంటే సున్నతి పొందుకోవాలి, నీవును నీ సంతతి వారును మరి సున్నతి పొందుకోవాలని చెప్పి అబ్రహాముతో మరి వాగ్దానం నిబంధన చేస్తున్నాడు. అది మీకును నాకును అంటే నీ సంతతికి నాకును మధ్య సూచనగా ఉండిద్ది, మీరు నా బిడ్డలు అవుతారని, మీరు నా బిడ్డలు మరి అవుతానికి గుర్తు ఏంటంటే సున్నతి. ఆనాడు సున్నతి పాత నిబంధనలో దేవుడి ప్రజలు అంటాని గుర్తులు ఏంటంటే సున్నతి నిబంధన పెట్టాడు. కాబట్టి ఈ సున్నతి నిబంధన బట్టి మీరు నాకు పిల్లలు అవుతారని చెప్పి, నా పిల్లలు అవుతారని చెప్పి దేవుడు సున్నతి నిబంధన అనేది వాళ్ళకు పెట్టాడు. అయితే ఈ సున్నతి నిబంధన ఏ రోజు చేయించుకోవాలి? ఈ సున్నతి నిబంధన ఏ రోజు చేయించుకోవాలని అంటే 12వ వచనం చూడండి ఒకసారి. 8 దినముల వయసు గలవాడు అనగా నీ ఇంట పుట్టినవాడైనను నీ సంతానము కాని అన్యుని యొద్ద వెండితో కొనబడిన వాడైనను మీ తరములలో ప్రతి మగవాడు మీలో సున్నతి పొందవలెను. నీ ఇంట పుట్టినవాడును నీ వెండితో కొనబడిన వాడును తప్పక సున్నతి పొందవలెను. అప్పుడు నా నిబంధన మీ శరీరమందు నిత్య నిబంధనగా ఉండును. సున్నతి పొందని మగవాడు అనగా ఎవని సున్నతి చేయబడదో అట్టివాడు తన జనుల్లో నుండి కొట్టివేయబడును, వాడు నా నిబంధనను మీరి ఉన్నాడని అబ్రహాంతో చెప్పాను. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఇక్కడ మనం గమనించితే ఎవరైతే సున్నతి చేయించుకోరో కాబట్టి వారిని నా ప్రజల్లో నుండి కొట్టివేస్తాను అని చెప్పి చెప్పాడు. అంటే 8వ రోజు సున్నతి చేయించుకోవాలన్నాడు. ఆ తర్వాత ఎవరైతే సున్నతి చేయించుకోరో వారిని నా ప్రజల్లో నుండి కొట్టివేస్తాను. కొట్టివేయటం అంటే అర్థం ఏంటంటే ఆ ప్రజల్లో ఉండకుండా నేను మరి నాశనం చేస్తాను అని అర్థం. ఒక నన్ను కూడా అర్థం వచ్చింది. కాబట్టి ఈ విధంగా చెప్పాడు. మరి ఒకవేళ అన్యుడు దేవుణ్ణి నమ్ముకుంటే, అన్యుడు దేవుణ్ణి నమ్ముకుంటే, అన్యుడు ఇశ్రాయేలీలతో కలిసి దేవుణ్ణి నమ్ముకుంటే అప్పుడు ఏం చేయాలన్నాడు? ఒకవేళ మీరు అన్యజనుల్ని మీరు మీకు పరదేశిని మీరు ఒకవేళ మీతో కలిసి వారు ఉంటే వారు కూడా సున్నతి చేయించుకోవాలి, వారు కూడా ఈ నిబంధన పాటించాలి. పరదేశి అయినా మీలో కలిసి ఉంటే అతను కూడా సున్నతి చేయించుకుంటేనే మరి నా బిడ్డలుగా ఉంటారని చెప్పి ఈ నిబంధన మరి మరి ఇశ్రాయేలీలకి దేవుడు చేయటం అనేది మనం చూస్తాం. అయితే 24వ వచనంలో మనం చూడగలిగితే, 24వ వచనంలో అదే అధ్యాయంలో మరి దేవుడు చెప్పిన ప్రకారము మరి అబ్రహాము మరి తన బిడ్డలు సున్నతి చేయించుకుంటారు. ఇక్కడ వారు గోప్యాంగ చర్మమున సున్నతి చేసెను. అబ్రహాము గోప్య చేయబడినప్పుడు అతడు 99 ఏండ్లు వాడు. అతని కుమారుడైన ఇష్మాయేలు గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు 13 ఏండ్ల వాడు. ఒక్క దినమందే అబ్రహామును అతని కుమారుడైన ఇష్మాయేలును సున్నతి పొందిరి. అతని ఇంట పుట్టిన వారును అన్యుని యొద్ద వెండితో కొనబడిన వారును అతని ఇంటిలోని పురుషులందరూ అతనితో కూడా సున్నతి పొందిరి. అంటే అన్ని జనులు కూడా ఆయన వెండితో కొనబడిన వారు, అన్ని జనులు ఎవరైతే ఉన్నారో ఆనాడు వారు కూడా మరి సున్నతి పొందారు. అంటే సున్నతి పొందితేనే దేవుడిచ్చేటటువంటి ధర్మశాస్త్రాన్ని పాటించడానికి అర్హత. సున్నతి పొందితేనే దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని పాటించడానికి అర్హత సున్నతి. ఇప్పుడు మనం ఇంకో మాట చూడగలిగితే మరి 8వ రోజు అన్నాడు కదా, మరి ఆది కాండము ఆ రోజు అప్పుడే మొదట వాళ్ళకి సున్నతి ఇచ్చాడు కాబట్టి, నిబంధన ఇచ్చాడు కాబట్టి ఆ వయసులో వాళ్ళందరూ చేయించుకున్నారు. ఇక అక్కడి నుంచి వాళ్ళకి పుట్టిన పిల్లలకి ఏ వయసులో చేయించాడో చూడండి, ఎన్నో రోజు చేయించాడో. ఆది కాండం 21:4 వచనం. ఆది కాండం 21:4 వచనాన్ని మనం చూడగలిగితే, మరియు దేవుడు అబ్రహాము ఆజ్ఞాపించిన ప్రకారము అతడు 8 దినముల వాడైన ఇస్సాకు అను తన కుమారునికి సున్నతి చేసెను. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారం అబ్రహాము తన కుమారుడికి 8వ రోజు సున్నతి చేయించాడు. వస్తున్నా 8వ రోజు సున్నతి చేయించాడు. అలాగే కొత్త నిబంధనలో కూడా, ఎందుకంటే ఈ సున్నతి నిబంధన మీరకూడదు. సున్నతి నిబంధన మీరితే చాలా ప్రమాదం. అందుకే నేను అంటున్నాను, నేను బైబిల్లో ఉన్న మాట ప్రకారం నేను అంటున్నాను ఏంటంటే, సున్నతి అనేది మీరితే చాలా ప్రమాదానికి దారితీసిద్ది. లూకా సువార్త మొదటి అధ్యాయం 59వ వచనం. లూకా సువార్త మొదటి అధ్యాయము 59వ వచనాన్ని మనం చూడగలిగితే, 8వ దినమున వారు ఆ శిశువుకు సున్నతి చేయవచ్చి తండ్రి పేరుని బట్టి జెకర్యా అని పేరు వానికి పెట్టబోచుండగా. చూసారా, జకర్యాకు జెకర్యా అనే పేరు యోహానికి పెట్టబోతున్నారు. అంటే యోహానికి ధర్మశాస్త్ర ప్రకారము 8వ రోజు సున్నతి చేయిస్తున్నారు యోహాను గారికి. అదే ధర్మశాస్త్ర ప్రకారం యేసుక్రీస్తు వారికి కూడా సున్నతి 8వ రోజే చేయిస్తున్నారు. చూడండి, 2వ అధ్యాయం 21వ వచనం. 2వ అధ్యాయం 21వ వచనం. ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు. చూసారా ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఇక్కడ యేసుక్రీస్తు వారికి 8వ రోజు ధర్మశాస్త్ర ప్రకారం సున్నతి అనేది చేయిస్తున్నారు. అలాగే ఫిలిప్పీ పత్రిక 3:5లో, ఫిలిప్పీ పత్రిక 3:5లో పౌలు గారు ఏ రోజు సున్నతి చేయించుకున్నాడు చూడండి ఒకసారి. పౌలు గారు 3వ అధ్యాయం 5వ వచనం, 8వ దినమున సున్నతి పొందితిని. చూసారా, పౌలు గారు 8వ దినాన సున్నతి పొందుకున్నాడు. 8వ దినాన పౌలు గారు సున్నతి పొందుకున్నాడు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఇది అబ్రహాం ద్వారా ఇశ్రాయేలీలకి ఆజ్ఞపూర్వకంగా వచ్చింది. అబ్రహాం గారి ద్వారా ఇశ్రాయేలీలకి ఆజ్ఞపూర్వకంగా వచ్చింది. ఇశ్రాయేలీలో పుట్టినటువంటి అబ్రహాం సంతతి, అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు కుమారులు 12 మంది. ఈ 12 మందికి సున్నతి నిబంధన అనేది అబ్రహాం గారి ద్వారా వచ్చింది. ఇప్పుడు ఈ ధర్మశాస్త్రంలో కూడా ఈ నిబంధన పాటించాలని చెప్పి ఒక ఆజ్ఞగా ఇచ్చాడు. కాబట్టి ఈ నిబంధన కానీ పాటించకపోతే, 8వ రోజు కానీ సున్నత కానీ చేయించుకోకపోతే ఎంత నష్టమో, ఎంత ప్రమాదం ఉండిద్దో, దేవుడు కోపం ఎట్టుందో ఒకసారి నిర్గమకాండము 4వ అధ్యాయము 24 నుంచి మనం చూద్దాం ఒకసారి.
సున్నతి చేయించుకోకుండా అశ్రద్ధ చేసిన, ఆ మాటను వినకుండా పెడచెవి పెట్టిన ఎంత ప్రమాదమో, మరి దేవుడు కోపం ఎట్లొచ్చిద్దో ఒకసారి నిర్గమకాండం 4వ అధ్యాయము 24వ వచనాన్ని. ఇక్కడ మోషే సందర్భం అండి. మోషే సందర్భం. అతడు పోవు మార్గమున సత్రములో యెహోవా అతన్ని ఎదుర్కొని అతన్ని చంపచూడగా సిప్పోరా వాడిగల రాయి తీసుకొని అతని పాదముల యొద్ద అది పడవేసి, నిజముగా నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటివైతివనెను. అంతటా ఆయన అతన్ని విడిచెను. చూశారు ప్రియమైన దేవుడి బిడ్డలారా? అప్పుడు ఆమె, ఈ సున్నతిని బట్టి నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటివైతివనెను. ఇక్కడ మోషే గారు తన కుమారుడికి సున్నతి చేయించడం అనేది అలక్ష్యం చేస్తాడు. టయానికి సున్నతి చేయించకుండా అలక్ష్యం చేస్తాడు. అలక్ష్యం చేసినందుకు దేవుడు కోపం. ఎనిమిదో రోజు కొంచెం పెట్టు. ఎనిమిదో రోజు మరి సున్నతి చేయించకుండా అతను అలక్ష్యం చేసినందుకు మరి దేవుడు కోపం మోషే గారి మీదకి వచ్చింది. మోషేని చంపటానికే ఆయన ఖడ్గం పట్టుకొని వచ్చాడు. చూసారా ప్రియమైన దేవుడి బిడ్డలారా, మోషేని చంపటానికే ఖడ్గం పట్టుకొని ఆయన వచ్చాడంటే సున్నతిని మీరితే ఎంత ప్రమాదమో చూడండి. అందుకే ధర్మశాస్త్రం పాటించాలంటే ఎంత స్ట్రిక్ట్గా ఉండాలో, ఎంత మరి అర్హత కలిగి ఉండాలో మరి ఈ విషయాలన్నీ మనం చూద్దాం. అంటే ధర్మశాస్త్రాన్ని మరి పాటించాలి. సున్నతి చేయించుకోకపోతే మరణశిక్షే ధర్మశాస్త్ర ప్రకారం ఆనాడు ఇశ్రాయేలీలకి. అది సకాలంలో చేయించుకోవాలి, టైం దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారం చేయించుకోవాలి. ఇక ఈ యొక్క సున్నతి చేయించుకోకుండా ఆజ్ఞలను మీరితే, ఈ సున్నతి అనేది టయానికి చేయించుకోకుండా ఆజ్ఞలను మీరితే వాళ్ళకి వచ్చేటటువంటి మళ్ళీ వాళ్ళు ఏమవుతారో కూడా చెప్తున్నాడు. దేవుడి కోపం వాళ్ళ మీదకి వచ్చింది అన్నాడు. మరి ధర్మశాస్త్రం వాళ్ళకి ఇచ్చినప్పుడు ఈ ఆజ్ఞను కానీ మీరితే అది ఎంత ప్రమాదమో యాకోబు పత్రిక 2వ అధ్యాయము 10వ వచనాన్ని కూడా మనం చూడగలిగితే, 2వ అధ్యాయం 10వ వచనం, ఎవడైనను ధర్మశాస్త్రం అంతయు గైకొనియు ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్ని విషయంలో అపరాధి యగును. చూసారా, ధర్మశాస్త్రం అంతయు గైకొని ఒక ఆ ఆజ్ఞల విషయంలో, మిగతా ఆజ్ఞ విషయంలో అపరాధి అయిపోతారు అన్నాడు. అపరాధి అంటే పాపులు అయిపోతారు. అంటే ధర్మశాస్త్రం అంతా కూడా ఏదైతే చెప్పిందో దానిని ఖచ్చితంగా అనుసరించి నడవాలి. మరి ఈనాడు చాలామంది క్రొత్త నిబంధనకు వచ్చారు, కొత్త నిబంధనలో ఉన్నారు, యేసుక్రీస్తు యొక్క రక్తానికి వచ్చారు. యేసుక్రీస్తు రక్తం ద్వారా ప్రోక్షింపబడి మరి వారి పాపాలను కడుక్కొని శుద్ధీకరించబడ్డారు. అలాంటి వీరు మరి ధర్మశాస్త్రంలో ఉండాయి, మనం కూడా గైకొనాలి, అది కూడా దేవుడే రాయించాడు కదా అని మరి అర్థం లేకుండా మాట్లాడటం అనేది, గ్రహించకుండా మాట్లాడటం అనేది మనం చూస్తాం. అది కూడా వాక్యమే కదా, అది కూడా దేవుడే కదా రాయించింది, అది కూడా మనం గైకొనాలి కదా. అది కూడా గైకొనాలి. గైకొనాలంటే అర్హత చూడండి ఏమన్నాడు, ఏంటి అర్హత? సున్నతి చేయించుకోవాలి. అది గైకొనాలంటే, ధర్మశాస్త్రం గైకొనాలంటే సున్నతి చేయించుకోవాలి. సున్నతి చేయించుకుంటే ఆ యొక్క ఆజ్ఞలను పాటిస్తానికి అర్హులు. సున్నతి చేయించుకోకపోతే మరణశిక్ష. ఇప్పుడు మరి మన ధర్మశాస్త్రములో ఉన్నటువంటి ఆచారాలు, సున్నత ఆచారాలు, బలులు, అర్పణలు, నైవేద్యాలు మనం ఇప్పుడు ఉండే మనకుండియా లేవు. మరి ధర్మశాస్త్రం కూడా దేవుడే ఇచ్చాడుగా, గైకొనాలిగా అని అంటున్నప్పుడు ఏం గైకొంటాం మనం? శరీర సంబంధమైన ఆచారాలు ఏం గైకొంటాం మనం? సున్నతి అనేది క్రైస్తవుడికి లేదు. ధర్మశాస్త్రం కూడా గైకొనాలంటే సున్నతి చేయించుకోవాలి. క్రొత్త నిబంధన ప్రకారం ఇచ్చాడు క్రైస్తవులకి. బాప్తీసం ద్వారా దేవుడు ప్రజలు అవటానికి అర్హత ఇచ్చాడు. పాత నిబంధనలో సున్నతి ద్వారా దేవుడు ప్రజలు అవటానికి అర్హత ఇచ్చాడు. ఆ సున్నతి కూడా టయానికి చేసుకోకపోతే మరణశిక్ష విధిస్తున్నాడు. అంత పర్ఫెక్ట్ అనమాట. కాబట్టి మరి ఇప్పుడు ధర్మశాస్త్రం పాటించాలంటే, పాత నిబంధన కూడా పాటించాలంటే మరి సున్నతి చేయించుకోవాలి. ఈనాడు మరి ఎవరు మాటే కానీ మరి సున్నతి చేయించుకుంటేనే ధర్మశాస్త్రం పాటిస్తానికైతే ఇది ఒక మరి అర్హత, సున్నతి చేయించుకోవాలి అంటే. ఇక గలతీ పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం. గలతీ పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం. ధర్మశాస్త్రం విధించిన విధులను, ఆజ్ఞలను గైకొనకపోతే వాళ్ళు శాపగ్రస్తులు అవుతారన్నాడు. గలతీ పత్రిక 3వ అధ్యాయము 10 నుంచి. ధర్మశాస్త్రం విధించిన క్రియలకు సంబంధులందరూ శాపమునకు లోనై ఉన్నారు. ఎందుకనగా ధర్మశాస్త్ర గ్రంథమందు రాయబడిన విధులన్నీ చేయుట యందు నిలకడగా ఉండని ప్రతివాడు శాపగ్రస్తుడు. చూడండి, విధులన్నీ చేయుటయందు నిలకడగా ఉండని ప్రతివాడు శాపగ్రస్తుడు అని రాయి. ధర్మశాస్త్రం చేత ఎవడునూ దేవుని ఎదుట నీతిమంతుడని స్పష్టమే. ఏలయనగా నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించును. ధర్మశాస్త్రము విశ్వాస సంబంధమైనది కాదు, కానీ దాని విధులను ఆచరించువాడు వాటి వలనే జీవించును. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. కనుక ప్రియమైన బిడ్డలారా, ఇక్కడేమన్నాడు? ధర్మశాస్త్రం విధించిన క్రియలకు సంబంధులందరూ శాపమునకు లోనై ఉన్నారు. అంటే ఎవరైతే ధర్మశాస్త్రము మరి విధించిందో ఆ విధులను కానీ పాటించకపోతే, ఆచరించకపోతే వాళ్ళు శాపగ్రస్తులు అవుతారు. కనుక ఆనాడు ఇశ్రాయేలీలు ధర్మశాస్త్రము అనే ధర్మశాస్త్రం విధించిన క్రియల్ని వాళ్ళు పాటించలేకపోయారు. పాటించలేక వాళ్ళు శాపగ్రస్తులయ్యారు. శాపగ్రస్తులైనటువంటి ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి వీళ్ళందరిని కూడా దేవుడు విడిపించాడు. దేవుడు ఏం చేశాడు? విడిపించాడు.